హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. సాయంకాలం పూట ఏదైనా చట్పటగా తినాలి అన్నా ఇలా Sukha Bhel చేసుకుని తినండి, ఎంతో బాగుంటుంది. బండి మీద అమ్మే ఈ Sukha Bhel ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఈ Sukha Bhel చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు కారం బొరుగులే కాకుండా ఇలా ఒకసారి చేసుకుని తినండి, ఎంతో బాగుంటుంది. ఆ ఛానల్లో బండి మీద అమ్మే కారం బొరుగులు, పానీపూరి ఫ్లేవర్తో చేసిన బొరుగులు కూడా ఉన్నాయి. కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఉప్పు శనగలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, మూత మూసుకొని వీటన్నింటిని కోర్సుగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టండి. బొరుగులు ఒక కప్పు, మిక్చర్ పావు కప్, ఒక టమాటో పండుని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. ఒక ఉల్లిగడ్డని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టండి. బారిక్ సేవ్ పావు కప్, కరివేపాకు కొద్దిగా, పుదీనా కొద్దిగా, కొత్తిమీర పావు కప్, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి మూడు, ఉప్పు వన్ టేబుల్ స్పూన్, ఉప్పు శనగలు పావు కప్, వేయించిన పల్లీలు పావు కప్, ఉప్పు శనగలు కొద్దిగా. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బొరుగులు, ఉప్పు శనగలు, వేయించుకున్న పల్లీలు, ముందుగా మనం మిక్సీ చేసుకున్న దాన్ని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కొద్దిగా మిక్చర్, వీటన్నింటినీ ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఒక న్యూస్ పేపర్ని తీసుకొని పొట్లంలాగా చుట్టుకొని ఇప్పుడు అందులో మనం తయారు చేసుకున్న ఈ బొరుగులను వేసుకొని ఇలా పొట్లంలోకి సర్వ్ చేసుకున్న తర్వాత ఇందులో సన్న కారపూస వేసుకొని దీన్ని కూడా వేసుకొని నిమ్మరసం పిండుకొని సర్వ్ చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. నా ఛానల్లో పానీపూరి ఫ్లేవర్ బెరుగులు కూడా ఉన్నాయి, కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. బండి మీద అమ్మే ఈ సుఖాబేల్ను మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైకే మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. Thank you for watching.